అన్నా, గెర్రకు ఇరువైపులా దూరంగా ఉండండి అన్నా. లైన్ లోపలికి ఎవరు రావద్దు దయచేసి, ప్లీజ్. దూరంగా ఉండండి. గెర్ర అవతల అందరూ గెర్ర దగ్గరికి వెళ్ళిపోండి.
హలో. డ్రాలు. 10వ జతగా శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారి ఆశీస్సులతో కృష్ణవేణి సిస్టర్స్ కాపు, పారుమంచాల, జూపాడు బంగ్లా మండలం, నంద్యాల జిల్లా వారి జత 10వ జతగా ప్రదర్శనిస్తున్నాయి. 11వ జత బంగారు చంద్రమోహన్ రెడ్డి గారు నందికొట్కూరు వారు బయలుదేరి రావాలా? మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 56 సెకండ్లలో పూర్తి చేశాయి. మొదటి స్థానానికి 18 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఆహాహాహాహా.
అన్నా, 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 అన్నో, అన్నో.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేశాయి. ఐదవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. ఆరవ స్థానానికి కూడా 12 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 3 శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారి ఆశీస్సులతో కృష్ణవేణి సిస్టర్స్ కాపు, పారుమంచాల, జూపాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
బాహుబలి. ఆహాహాహా.
11వ జత వారు నారాయణ బయలుదేరి రావాలి.
ఓనా ఓనా ఓనా, ఇక్కడ జరుగు మన రాతలు తీసుకో. ఇక్కడ మాకు వాళ్ళకి మన అడుగుతారండి.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేశాయి.
ఉండు.
ఐదవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. ఆరవ స్థానానికి కూడా 17 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ 4 శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారి ఆశీస్సులతో కృష్ణవేణి సిస్టర్స్ కాపు, పారుమంచాల, జూపాడు బంగ్లా మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. 10వ జతగా 11, 12 ఇంకా 2 జతలు ఉన్నాయి. ఈ జత కాక ఆ 2 జతలతో కార్యక్రమం కూడా ముగుస్తుంది కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా మనకు సహకరించాలా.
అరే
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేశాయి. ఏడవ స్థానానికి మీ జత 29 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఏయ్
నా జత బయలుదేరాలా.
అన్నా ఒక్క చేత వాడాలి.
హలో, ఆడ పొటేళ్ళ పందెం కోట్లు, బైకులు, ఐస్ క్రీమ్ బండ్లు అన్ని కాల్ చేయవలసిందిగా కోరుతున్నాను. పొటేళ్ళ పందెంలో అక్కడ కర్రలు పడుతున్నారు కదా, దాని రౌండ్గా మొత్తం క్లియర్ చేయండి. మరి కాసేపట్లో పొటేళ్ళ పందెం భారీగా జరుగుతుంది. దయచేసి మీరు ఎద్దుల పందెం యజమాని వాళ్ళు శిలకాల తిట్టకూడదు, తోక ముట్టుకోకూడదు, నిబంధనలు పాటించాలి. కమిటీ వారు గమనించినట్లుగా కోరుతున్నాను. కోర్టుకు వెలుపల ఉండవలసిందిగా కోరుతున్నాను. ముఖ్య గమనిక, కోర్టుకు వెలుపల ఉండండి, కోర్టు లోపలికి రావద్దు దయచేసి.
విడబెట్టినా పెట్టలే,
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేశాయి.
సిగ్నల్ లేదు ఇక్కడ. Lankal model shiva, Lankala model shiva,
7వ స్థానానికి ఉన్నాయి.
Telangana.
8వ స్థానానికి కూడా మీ జత 47 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
ఎగరడైనా గాలి గాలి అంతే, ఊకెందుకు అడుక్కుంటావు? గాలి తీస్తే అయిపోయా.
15 నిమిషాలు ఒక జత, 15 నిమిషాలు.
మళ్ళా అంటే ప్లగ్ పెరుక్కో. ముందు ఐస్ క్రీమ్ బండిని కదిలి ఆయన పొద్దు నుంచి దడి సంపాదించుకున్నాడు.
హలో హలో
కానీ
హలో, అక్కడ పొటేళ్ళ కోర్టు దగ్గర ఐస్ క్రీమ్ బండ్లు, బైకులు అన్ని క్లియర్ చేయవలసిందిగా కోరుతున్నాను. మరి కొన్ని క్షణాల్లో పొటేళ్ళ పందెం స్టార్ట్ అవుతుంది. కోట్ల ఎద్దుల ప్రదర్శన జరిగే కోట్ల ప్రతి ఒక్కరూ బయట ఉండాల్సిందిగా కోరుతున్నాను. కోర్టులో ఉన్నారు అందరూ.
పొట్టేళ్ల పందాలకు ఆ తలవాల మండపంలో అవి పేరు నమోదు చేసుకుంటారు. ఆడ దగ్గరుండి వాళ్ళు నమోదు చేయించుకోండి.
అరే కొద్దిగా జరగనా?
పొట్టేళ్ల పందాల పేర్లు నమోదు ఆ తలవాల మండపంలో చేసుకుంటారు. వాళ్ళు ఎవరు లేకుంటే మీరే రాసుకోరు అన్న.
సమయం 5 నిమిషములు ఉన్నది. 6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల్లో పూర్తి చేశాయండి. మీ జత 9వ స్థానానికి 35 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 7. మీరు 9వ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలి, మరలా ఇటు చివరికి రావాలి, తిరగాలి, తిరిగి 183 అడుగుల దూరాన్ని లాగాలి.
ఏడో కాడ తీసినా తీలేనా?
అన్నీ చేసిన.
షార్ట్లు పంపిస్తాను, నన్ను పంపించా పంపించలేబ్బా.
పంపుతలే నైట్కి.
అదే ఐడి కొట్టినది నీకు వచ్చింది కదా.
అన్నీ అదే.
4 నిమిషములు ఉన్నది సమయం.
ఇక్కడ ఒకటి.
7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేశాయి. సమయం 3 నిమిషములు ఉన్నది. మీరు 9వ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి తిరిగి 183 వేస్తే 9వ స్థానంలో కొనసాగవచ్చు. ఇటు చివరికి రావాలి, తిరగాలి, తిరిగి 183 వేస్తే 9వ స్థానంలో కొనసాగవచ్చు.
అలా జత బయలుదేరి రావాలా?
లైవ్ పెట్టినావా? పెట్టినావా?
సమయం 2 నిమిషములు ఉన్నది.
లైవ్ పెట్టినావా?
11వ జతగా శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆశీస్సులతో కృష్ణవేణి సిస్టర్స్ కాపు పారుమంచాల వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 11వ జతగా బంగారు చంద్రమోహన్ రెడ్డి గారు నందికొట్కూరు కమండి యేసు ప్రభు ఆశీస్సులతో వేల్పుల ఇస్రాయిల్ గారు చింతలపల్లి మిడ్తూరు మండలం నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా? సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషము ఉన్నది. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల్లో పూర్తి చేశాయి. ఈ రౌండ్ లో 183 అడుగులు వేస్తే 9వ స్థానంలో కొనసాగవచ్చు. సమయం 30 సెకండ్లు ఉన్నది.
చూడకనే బాగా వస్తుందా?
20 సెకండ్లు అనకర్రా.
అయిపోయినా మళ్ళీ అది
10 సెకండ్లు,
మంచిగా.
5 సెకండ్లు.